సో, ఇప్పుడు 'జబర్దస్త్‌లో' ఒక్క ఎపిసోడ్‌కి ఎంత పే చేస్తూ ఉంటారు? అంటే జనరల్‌గా బయట వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. బానే సంపాదించుకుంటున్నారు అనేసి టాక్ ఉంది. సో, దాన్ని మీరేమంటారు?
లేదు, తప్పు, అలా ఏం కాదు.
హ్మ్.
మాకు బోలెడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు సీనియర్ టీమ్ లీడర్స్కి సీనియర్ వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, అప్పుడే వచ్చిన టీమ్ లీడర్స్కి వాళ్ళకు ఒకలాగా, అలా.
హ్మ్.
సో చేంజెస్ ఉంటాయి చాలా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా.
హ్మ్.
ఇప్పుడు నేను చేసా కొన్ని రోజులు టీమ్ లీడర్గా చేసా, బట్ నాకు వచ్చింది సరిపోక నేను మళ్ళీ నా దగ్గర ఉన్న మనీ కూడా నేను ఇవ్వాల్సి వచ్చేది అప్పుడప్పుడు నా టీం వాళ్ళకి.
హ్మ్.
ఒకసారి ఒక 10 మెంబర్స్ చేయొచ్చు స్కిట్లో, ఒకసారి 3 మెంబర్సే చేయొచ్చు, ఒకసారి 5 మెంబర్సే చేయొచ్చు. అలా స్కిట్ని బట్టి ఉంటుంది కాబట్టి నాకు ఇచ్చేది సరిపోలేదు, ఇంకా నా సొంతంగా పెట్టేది.
హ్మ్.
ఎందుకంటే నాకు టీమ్ లీడర్గా నాకు పేరు ఇంపార్టెంట్ కాబట్టి అలా చేసేది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది.
హ్మ్. మీ టీమ్‌లో సుధీర్ గారు గూడా చేశారు.
అంటే గెస్ట్గా నేను సుధీర్ అన్న నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. నేను ఏదన్నా ఒక చిన్న స్కిట్ ఒక క్యారెక్టర్ ఉందన్న మీరు చేస్తే కొంచెం నాకు హెల్ప్ అవుతుంది అని అంటే ఎప్పుడు అడిగినా కాదనుకుంటే చేసేవాడు.
హ్మ్.
సో అలా హెల్ప్ చేసుకునే వాళ్ళం.
హ్మ్.
సో అప్పుడప్పుడు ఈ టీం నుంచి ఆ టీంలో, ఆ టీంలో ఈ టీంలో కొంచెం హెల్ప్ చేసుకొని చేసేవాళ్ళం అలా.
ఇప్పుడు 'జబర్దస్త్' మానేశారు. ఇప్పుడు మా టీవీలో మా
యా, ఇంకా అదే అడుగుతున్నా, ఇంకా గాయత్రి ఏంటి ఇంకా అన్నీ అడుగుతుంది, ఇంకా అక్కడే అడుగుతుంది, ఇంకా ఇక్కడికి ఎప్పుడు
మెల్లిగా స్టార్ట్ చేసి ఎండ్ చేద్దామని అలా.
ఇంకా స్టార్టింగ్లో ఉంది ఇప్పుడు.
స్టార్టింగే.
ఓకే, ఆల్రెడీ అయిపోతుందేమో అనుకుంటున్నాను నేను.
లేదు లేదు ఇంకా.
ఓకే, సో ఇప్పుడు కామెడీ స్టార్స్లో చేస్తున్నాం, చాలా బాగుంది.
సో, ఇప్పుడు
సో అక్కడైతే ఎంత ఎఫర్ట్ పెట్టి చేసామో ఇక్కడ కూడా అంతే ఎఫర్ట్తో ఇంకా బాగా చేస్తున్నాం.
హ్మ్.
సో ఎందుకంటే ఏదైనా షో నిలబడాలి, షో బాగుంటేనే అందరం బాగుంటాం. సో అక్కడ షో అయినా ఇక్కడ షో అయినా ఇక్కడ కూడా ఎఫర్ట్ పెట్టి చేస్తున్నాం. ఇక్కడైతే అవినాష్తో చేస్తున్నా ప్రస్తుతానికి.
హ్మ్.
సో మళ్ళీ ఈ మధ్యన కొంచెం గ్యాప్ వచ్చింది, అంటే సీజన్ 4 లాగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో దానికి సుధీర్ అన్నను యాంకర్ అనుకుంటున్నారు, అంటే ఇంకా కన్ఫర్మో కాదో తెలియదు మనకి, అనుకుంటున్నారు.
హ్మ్. మీ దాకొచ్చింది.
సో అంటే జనరల్గా మేము మాట్లాడుకుంటాం కదా, Nagababu sir as usually tower star judge, and Anasuya garu ఉంటారు నెక్స్ట్ ఇంకొక జడ్జి అని చెప్పేసి అని.
హ్మ్. yes. హ్మ్.
అందుకే అనసూయ గారు కూడా ఇప్పుడు మా టీవీలో వేరే ఒక షో చేస్తుంది, సో ఇది కూడా చేస్తారు అని చెప్పి, అవును, సో ఇది కూడా చేస్తారు అని చెప్పేసి అన్నాను.
వాళ్ళిద్దరు ఒక షో చేస్తున్నారు. హ్మ్.
సో స్టార్ట్ అయ్యేంత వరకు తెలియదు,
ఓకే. మళ్ళీ అంతా 'జబర్దస్త్' టీమ్ అంతా కలుస్తున్నారు.
మళ్ళీ అంత గ్యాంగ్ అంతా మళ్ళీ ఒక దగ్గరికి వస్తున్నాం.
Back to back. ఆ!